హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? ఇదిగోండి మార్కెట్కి అయితే వచ్చేసానండి. ఇవాళ సండే కదా, హడావిడి. ఇగో ముక్కు చేపలని ఇవైతే తీసుకున్నానండి నేను. ఎప్పుడు పెద్ద చేపలే కాదు, ఇలా చిన్న చేపలు కూడా వండుకుంటే బాగుంటుంది కదా, అందుకని ముక్కు చేపలు ఇవ్వమంటే అమ్మాయి అంటుంది, ముక్కు చేపలు కాదండి బాబు, వీటిని కవ్వాచులు అంటారు అంది. సరే ఏదోటమ్మా నాకు పేరు తెలియదులే ఇయ్యి అంటే ఇచ్చిందండి. తీసేసుకున్నాను నేనైతే. ఇదిగోండి మార్కెట్ అయితే కిటకిటలాడిపోతుందండి, అసలు ఖాళీ లేదు, అడుగు పెట్టడానికి ఖాళీ లేదు, అంత రష్గా ఉందండి. అంటే సండే అంటే ఎప్పుడన్నా అలానే ఉంటుంది మార్కెట్, ఎందుకంటే అందరూ సెలవు కదండి, ఇళ్ళకాడ ఉంటారు. చక్కని కావాల్సినవి పీతలు, రొయ్యలు, చేపలు, ఇలాగ ఎవరికి ఏది కావాలంటే అవి కొనుక్కోవడానికి వస్తారు. మనం ఎలాగలేమో అందరూ అలాగే వస్తారు. ఇప్పుడైతే కవాచులు తీసేసుకున్నాం కదా మనం, అవి చేయడానికి బేరం ఆడుకుంటున్నానండి. నేను ఎంత పెట్టుకున్నానో అంత రేటు అడుగుతుందండి చేప చేయడానికి కూడా. కాదులేమో అంత రేటు కాదు, ఏదో రకం కొద్దిగా తగ్గించంటే సర్లే అండి ఇవ్వండి అని చేస్తుంది. ఇదిగో చేపిస్తుంది ఈ అమ్మాయి. ఎంత బాగా చేసినా మనం ఇంటికి వెళ్ళి ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలి. ఈ చేపల కూర వండడం మన ఛానల్ కింద లింక్ ఇస్తాను, చూడండి.